దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టి కార్యకర్తలను వేధింపులకు గురి చేసినా వైఎస్ఆర్సీపీ భయపడేది లేదని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు DARSI MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఇటీవల పొదిలిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న గొడవలో వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు, నాయకులపై పోలీసులు అక్రమ కేసులు నమోదు చేశారన్నారు. దీంతో శుక్రవారం దర్శి సబ్ జైల్లో ఉన్న పార్టీ కార్యకర్తలను DARSI MLA, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మార్కాపురం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు, కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణలు పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామని, అధైర్య పడవద్దని భరోసా ఇచ్చారు.
ఏం సార్ అసలు అక్కడ దాకా జల్లికాట కాడ దిగి అక్కడ ఉంటే ఆడేమన్నా గొడవ అయితే ఆడున్నాడని అలా చేసింది సార్.
కావాలి కావాలి.
కావాలని చేసిందే కానీ మమ్మల్ని ఇంత ఇంత మంది ఉంటే
వస్తుంది, 2 రోజుల్లో, 2 రోజుల్లో వస్తుంది.
మొత్తాన్ని
ఇంతియాజ్ వాళ్ళ అమ్మగారు
నేను
దాసలప్ప.
ముందు వచ్చేదే వాడు.
దాసలప్ప.
100 మంది మేము ఉంటే మాకు ముందు అడిగేసేదే వాడు. వాడు వస్తేనే మేము అందరం వచ్చేది.
ఇప్పుడు వాళ్ళు అంత దుర్మార్గంగా ఇదైనరు, అంత చాలా దుర్మార్గంగా తయారైనారు.
మరి మరి.
వాళ్ళన్నీ కూడా
తల్లి, మేము ఉన్నాము. బెయిల్ ఏమంటే మూవ్ చేస్తాం, 2-3 రోజులు వచ్చేస్తే ధైర్యంగా ఉండండి.
ఎన్ని ఏం లేదు, మనం తప్పు చేయలే, వాళ్ళు దుర్మార్గానికి పాల్పడ్డారు. దానికేం మనం ఆందోళన పడాల్సిన పనిలే. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని శివప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుంచి అన్నారాంబాబు దగ్గర నుంచి మిగిలిన ఇన్ఛార్జీల వరకు అందరూ మీకు అండగా ఉన్నారు. పార్టీ మొత్తం మీకు అండగా ఉంది. మీరేమి అధైర్యపడాల్సిన పల్లె, ఇబ్బంది పడాల్సిన పల్లె, సరేనా?
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా.
కోర్టుకు సంబంధించినవన్నీ కూడా మేమే చూస్తున్నాము, ఇబ్బంది ఏముండదు, మేమందరం చూస్తున్నాము, ఇబ్బంది లేదు.
మూవ్ చేస్తాను, బెయిల్ మూవ్ చేస్తాను. ధైర్యం. నేను పోయిన తర్వాత మీరు కలవండి.
సరే అన్న.
తర్వాత పిలిపిస్తాను.